Welcome to C B R News.
సమస్యను రాయలసీమ విద్యార్థి పోరాట సమితి దృష్టికి తీసుకువచ్చిన గర్భిణీ భర్త. రాయలసీమ విద్యార్థి పోరాట సమితి కర్నూలు జిల్లా అధ్యక్షులు పాలకొమ్మ అశోక్, రాయలసీమ హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు సుంకన్న ప్రభుత్వ సర్వజన వైద్యశాల డాక్టర్లను ప్రశ్నించడంతో బయటపడ్డ డాక్టర్ల నిజస్వరూపం. కర్నూలు సర్వజన వైద్యశాల కాన్పుల వార్డులో డాక్టర్ల నిర్లక్ష్యం, నిండు గర్భిణి ఓపిని చింపి బయటకు పంపిన లేడీ డాక్టర్లు, పెద్ద డాక్టర్లకు కాకుంటే కలెక్టర్కు చెప్పుకో పో అని బెదిరిస్తున్న లేడీ డాక్టర్స్. నెలలు నిండిన నిండు గర్భిణి ఉదయం పదకొండు గంటలకు ఎమ్మిగనూరు నుండి అంబులెన్స్లో కర్నూలు పెద్దాసుపత్రికి వచ్చిన వైద్యం చేయని కాన్పులు వార్డులోని లేడీ డాక్టర్స్ చివరికి కలెక్టర్ ఆఫీస్కి వెళ్లి రికమెండేషన్ ద్వారా సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి గైనిక్ వార్డులో అడ్మిషన్. పెద్దాసుపత్రి సూపరింటెండెంట్కు కంప్లైంట్ చేసిన పట్టించుకోని వైనం. డాక్టర్ల నిర్లక్ష్యం వల్ల నిండు గర్భిణికి లోపల ఉన్న పిండానికి గాని ఏదైనా జరిగితే ఎవరు బాధ్యత తీసుకుంటారు? పేషెంట్లకు కొడుకు పుడితే రెండు వేల రూపాయలు, కూతురు పుడితే వెయ్యి రూపాయలు అనధికారికంగా వసూలు చేస్తున్న లేబర్ రూమ్ సిబ్బంది ఆవేదనకు లోనవుతున్న పేద ప్రజలు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు ఇలాంటి సంఘటనలు మళ్లీ మళ్లీ పునరావృతం కాకుండా చూడాలని, ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో పాలకొమ్ము అశోక్, జిల్లా అధ్యక్షులు రాయలసీమ విద్యార్థి పోరాట సమితి, ఆర్వీపీఎస్ సుంకన్న, రాష్ట్ర అధ్యక్షులు రాయలసీమ హక్కుల పోరాట సమితి.
ఫుడ్ తినిపించకపోతే నెల నిన్న నిన్న మంచినట ఏ.